జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం యోగవాసిష్ఠ రామాయణాన్ని చెప్పుకున్నాము. అందులో భాగంలోనే ఈ భార్గవోపాఖ్యానం కూడా. భృగు మహర్షి మందరగిరి పర్వతంపై వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉండిపోయాడు. కొడుకు శుకృడు చేసేదేమీ లేక ఆకాశం కేసి చూస్తూ ఒక అప్సరసని చూడటము, మనసు చంచలం అయిపోవటము, ఆ ఆ పరిస్థితులలో నిద్రాహారాలు అన్నీ కూడా మానేసేసి, నిత్యం చేసుకునేటువంటి స్నానపానాలు కూడా మానేసేసి, ఈ ప్రపంచంలో ఈ ప్రపంచం మీద దృష్టే పూర్తిగా పోయి పోయి చిక్కి శల్యం అయిపోయి భూమి మీద వాడు కనపడకపోతే అస్థిపంజరంలా ఉన్న పిల్లవాడిని చూసి అంతటికీ కారణం యముడని కోపించి యముని శపించకపోతే యమధర్మరాజు ఎంతో బతిమాలతో ఆయన్ని శాంతపరిచాడు. మనం కిందటి సంచికలో అంతవరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఏమైంది? ఆయన భృగు మహర్షిని శాంతపరిచాడండి. అది ఏం చేశాడు తెలుసా? నాయనా మహర్షి, ముందు నీ మనోన్నతంతో ఆ పిల్లవాడు ఎక్కడున్నాడో చూడు, ఆ పిల్లవాడి దగ్గరికి వెడదాం. నీ పిల్లవాడు ఏం కాలేదు, యుగధర్మాన్ని అనుసరించి నీ పిల్లవాడు బ్రతికే ఉన్నాడు. యుగధర్మంలో ఎముకలు ఉన్నంతకాలం కూడా ఆ పిల్లాడికి ప్రాణం ఉంటుంది అంటూ చెప్పి చెప్పిన తర్వాత ఆయన అప్పటికి స్థిమితపడ్డాడండి. భృగు మహర్షి యమధర్మరాజు ఎంతో బతిమాలిన తర్వాత అప్పుడు స్థిమితపడ్డాడు. స్థిమితపడి స్థిమితపడిన తర్వాత వాస్తవంలోకి వచ్చి పిల్లవాడు ఏమయ్యాడా అని ఆలోచించాడు. ఉన్నాడు అని అర్థమైంది. ఈ ఇద్దరూ కూడా క్షణకాలంలోనే సమంగా నది ఒడ్డుకి వెళ్ళిపోయారు. అంటే ఒక్క క్షణంలో ఎలా పెడతారండి అని అంటారేమో అప్పట్లో, అంటే ఇది సాధ్యమా అంటారేమో. ఇది సాధ్యమేనండి. ఎందుకంటే మీరు యోగానంద బుక్ చదవండి. యోగానంద బుక్కులో రెండు శరీరాల సాధువు ఉన్నారు. ఒకసారి యోగానంద అక్కడికి వెళ్ళి మా నాన్నగారికి మా నాన్నగారి ఫ్రె స్నేహితుడి కోసం వచ్చాను, ఆయన ఎక్కడున్నారో నాకు తెలియటం లేదు అని అడుగుతాడు. అప్పుడు నువ్వు ఇక్కడే ఉండు నాయన అంటూ మీ నాన్నగారి స్నేహితుడు ఇక్కడికి వస్తాడు ఇప్పుడేను, నే కౌరంపిస్తానని చెప్తాడు. సరే అనుకుంటాడు. అప్పుడు యోగానంద వెళ్ళి కొంచెం కాళ్ళు చేతులు కడిగేసుకుని కొంచెం తిని ఎదురుకుండా వచ్చి కూర్చుంటాడు.
ఈయనేమో ఈ రెండు శరీరాల సాధువు ఆశ్రమించి కదలలేదు, ఎవరితోటి మాట్లాడలేదు, ఎవరికీ చెప్పలేదు. అలా కాలం గడుస్తోంది. అరగంట, పావుగంట, అరగంట. అదేమిటి ఈయన కదలలేదు, గౌరవిస్తా అన్నాడు, ఎవరికో చెప్తా అన్నాడు, ఎవరు వెళ్ళారు, ఎవరితోటి మాట్లాడినట్టు కూడా లేదు, ఎవరు వచ్చినట్టుగా లేదు కదా అని ఆయన ఆలోచించాడు. ఈ లోపల వీళ్ళు కూర్చున్నటువంటి గది ముందు భాగంలో మెట్ల మించి శబ్దాలు, కాళ్ళ పాదాల శబ్దాలు వినపడుతున్నాయి అన్నమాట. ఆ పాదాల శబ్దాలు చూస్తే ఆయన ఒక మనిషి లోపలికి వచ్చారు. వచ్చాడికి ఈ ఆశ్చర్యపోయాడు అనమాట. ఎవరో వస్తున్నారు, ఆయన యోగానికి కావాల్సిన ఆయన ఈయనే, నువ్వు చూడు, నీకోసం వస్తున్నారని చెప్పాడు. సరే, ఆయన రావటం, ఆయనతో మాట్లాడటం, ఆయన పంపించడం అయిపోయింది. తర్వాత యోగానందకి అనుమానం వచ్చింది, నేను ఇక్కడే ఉన్నాను, ఆయన కదలలేదు, ఎలా వెళ్ళారు? అప్పుడు ఆయన్ని, గురుదేవా మీకు ప్రణామం చేస్తున్నాను, బహుశా ఆయన
ఆయన కేవలానంద స్వామి కావచ్చు.
నేను ప్రణామం చేస్తున్నాను, మీరైతే కదలలేదు ఇక్కడి నుంచి, ఎవరికీ చెప్పను కూడా చెప్పలేదు, కానీ మా నాన్నగారి స్నేహితుని మీరు ఎలా తీసుకొచ్చారు ఇక్కడికి అని అడిగారు. అందుకు ఆయన ఆయన చెప్పారు, ఎందుకంటే యోగానంద జన్మతః ఆయన యోగి కావాల్సిన గొప్ప మహా మహానుభావుడు, ఆయన కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అలాంటి ఆయన దగ్గర ఆయన దాచేదేముంది? అవునయ్యా, ధ్యానంలోనే కూర్చున్నాను, నే శరీరం ఇక్కడే ఉంది, నేను మనస్సుతో వెళ్ళాను, చూశాను,
కాళ్ళు కడుక్కుంటూ నది ఒడ్డున ఉన్నారు.
నది ఒడ్డున ఉన్నారు, ఆయనతో నేను మాట్లాడి ఇలా మీకోసం ఎదురు చూస్తున్నాడని చెప్పొచ్చాను, ఆయన నీకోసం వచ్చాడు అని చెప్పాడు. చాలా ఆశ్చర్యపోయాడనమాట. ఈ విధంగా మనస్సు ప్రతిదానికి కూడా మనస్సే కారణము. ఆ మనస్సులో ఆయన చేసినటువంటి ధ్యానం వల్ల వేరే ఇంకొక వ్యక్తిని చూడటం, ఆయనతో మాట్లాడటం జరిగింది. ఇక్కడ కూడా ఈ పిల్లవాడి మనస్సు చేసినటువంటి సంకల్పంతో అప్సరస కూడా వెళ్ళిపోయాడు. అలాగే ఇక్కడ వీళ్ళు కూడా ఈ యమధర్మరాజు భృగు మహర్షి కూడా ఆయన పిల్లవాడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళారు. క్షణంలో వెళ్ళగానే ఆ పిల్లవాడు బ్రాహ్మణ యువకుడై చక్కగా మెరిసిపోతూ దివ్య తేజస్సుతో వెలుగుతూ ఉన్నాడండి. ఆ పిల్లవాడిని చూశారు. పిల్లవాడిని వీళ్ళు చూసే సమయానికే ఆ పిల్లవాడు కూడా వీళ్ళని చూసి వాళ్ళకి ప్రణామం చేసి, మహాత్ములారా, మీ ఉభయల్ని చూస్తుంటే నా మనసుకి చాలా ఆనందం కలుగుతుంది. ఎంతైనా మహాత్ముల యొక్క దర్శనం గొప్ప అదృష్ట ఫలం కదా, నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ చెబుతూనే తండ్రి గారైనటువంటి భృగు మహర్షి, నాయనా ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎంతకాలం అయిందో తెలుసా, నీకోసం నేను ఎంత బాధపడ్డానో తెలుసా, ఆ చిక్కి శల్యమైపోయిన శరీరాన్ని చూసి ఎంత బాధపడ్డానో తెలుసా అంటూ ఆయన తన యొక్క బాధని చెప్పడం మొదలుపెట్టాడు. అంతా విన్న తర్వాత, నేను ఎన్నో జన్మలు ఎత్తాను, ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత ఇప్పుడు నేను బ్రాహ్మణ కుమారుణ్ణే ఉన్నాను. ఇన్ని జన్మలలో నేను ఎంతో జ్ఞానాన్ని నేర్చుకున్నాను. ఏది శాశ్వతమో ఏది అనిత్యమో తెలుసుకున్నాను. అంతటి జ్ఞానాన్ని నే పొంది హాయిగా ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్నాను. నిజంగా మనం దేనికోసం గుడికెడతాం? ప్రశాంతత కోసం కోసమని. దేనికోసం చక్కటి ప్రవచనాలు వింటాము? మనసులో ప్రశాంతత కోసమని. నిజంగా ఆ ప్రశాంతత మనం పొందుతున్నామా? లేదు. ఒక ప్రాంగణంలోకి వెళ్ళి కూర్చుంటాము, వాళ్ళు ఎవరో గురువుగారు చెప్తారు, మనం వింటాము. ఈ లోపల ఇరుగు పొరుగు వాళ్ళు, పక్క వాళ్ళు, ఇటు పక్క వాళ్ళు, అటు పక్క వాళ్ళు ఏదో మాట్లాడతారు, అది కూడా వింటాము, లేచుకుంటూ వచ్చేస్తాం. ఒక గుడికి వెళ్తాము, ప్రణామం చేసుకుంటాము, కొంతసేపు కూర్చుంటాం, ప్రశాంతం తింటాం, వచ్చేస్తున్నాం. కానీ మీరు పొందాలి అనుకున్నటువంటి ప్రశాంతత పొందుతున్నారా? మనసులో చెప్పుకోండి, ఎదరి వాళ్ళకి చెప్పడం కాదు. పొందలేకపోతున్నాం. కారణం ఏంటంటే సత్సంగత్వము, అది మన మనసులో నాటాలి. సత్సంగత్వం అంటే సత్ అంటే సత్ ఎవరు? సచ్చిదానంద రూపుడు. సచ్చిదానంద రూపుడండి ఆ పరమాత్మ. సత్ సంగత్వము ఆయనలో లీనం కావాలి, ఆయనని భావించుకోవాలి, ఆయన రూపాన్ని మన కనులలో మనసులలో నింపుకోవాలి. అది సత్సంగత్వము. ఎప్పుడైతే మనం అలాంటి సత్సంగత్వానికి చేరుకోగలిగామో మన మనసు నిస్సంగత్వమే అవుతుంది. దేని మీద కూడా భ్రాంతి ఉండదు. ఎవరితోటి ఇచ్చగాలుగా మాట్లాడాలని కూడా అనిపించదు. ఒకవేళ మాట్లాడినా మన మనసు తీవ్రమైన ధ్యానంలో దైవ దైవ సంకల్పంలోనే ఉంటుంది. నిస్సంగత్వం తర్వాత నిర్మోహత్వం వస్తుంది. దేని మీద కూడా భ్రాంతి ఉండదు. ఇంకా మనకి నిజం ఏదో తెలిసిన తర్వాత ఇంకా భ్రాంతి ఎందుకుంటుంది? ఏది మనకి కావాలి, ఏది సత్యము, ఈ శరీరం ధరించిన తర్వాత ఏ దేనికోసం ప్రాకులాడాలి అని తెలిసిన తర్వాత ఇంకా మనకి భ్రాంతి ఎందుకుంటుంది, మోహత్వం ఎందుకుంటుంది? నిర్మోహత్వము. ఈ నిర్మోహత్వం మనకేమిస్తుంది? నిశ్చలతత్వం. మనసులో నిశ్చలమైనటువంటి శక్తిని ఇస్తుంది. ఆ తర్వాత లభ్యమయ్యేది జీవన్ముక్తి.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇది మనం చేయవలసిన పని. అది సంసారంలో ఇంట్లో ఉన్నంతసేపు సంసారం గురించి కొట్టుకుంటూనే ఉంటున్నాం. కనీసం ఒక గుడికో ఒక ప్రాంగణానికో వెళ్ళిన కేవలం మన పూర్తిగా మన మనసుని దైవదత్తం చేయాలి. ఇక్కడ ఈ పిల్లవాడు, నాన్నగారు, తండ్రి గారు, నేను ఎన్నో జన్మలు ఎత్తి వచ్చాను, అన్ని జన్మలలో నేను తెలుసుకున్నది ఏదో మీకు చెప్తున్నాను. పరమైన దానికోసం నేను ప్రార్థి ప్రాకులాడాను. ఆ పరమైనటువంటి తత్వాన్ని నేను నేర్చుకున్నాను. ఇప్పుడు చాలా విశ్రాంతిగా ఉన్నాను అంటూ ఆ పిల్లవాడు చాలా ఆనందంగా చెప్పాడండి. ఆ పిల్లవాడి ముఖ వర్చస్సు వెలిగిపోతూ ఉందన్నమాట. తర్వాత ఆ పిల్లవాడి మాటలు విని వారి ఉభయులు కూడా చాలా ఆనందపడ్డారు. ఆ విధంగా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చక్కగా మాట్లాడుకున్నారు. తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాణ సంచారం చేతే, అంటే మనసు ద్వారానే తిరిగి వాళ్ళు ఎక్కడ ఉండేవారో ఆ మందరగిరి పర్వతం మీదకి వచ్చేసారు. యమధర్మరాజు వీళ్ళ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. రామ, చూసావా మనసు చేసినటువంటి విచిత్రగతి. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి బ్రహ్మ వస్తువుని తెలుసుకున్న తర్వాత స్థిమితత్వాన్ని పొందారు, నిశ్చలత్వాన్ని పొందారు. మనం కూడా అంతేనండి, వాళ్ళనే కాదు, కోపాలు తాపాలు అన్నీ అయిపోయిన తర్వాత మనకు తెలియవలసినది తెలిసిన తర్వాత మనం కూడా శాంతంగానే ఉంటాము. ఇందులో
ఆయనకి కోపం వచ్చింది, యముణ్ణి శపించబోయాడు.
అన్నీ అయిపోయాయి. తర్వాత తండ్రి కొడుకులు మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళకి తెలియవలసినంత తెలిసింది అని చెబుతున్నారు వాళ్ళు. మనం కూడా అంతే. అయితే వాళ్ళు తెలిసిన జ్ఞానాన్ని నిలబెట్టుకున్నారు, మనం నిలబెట్టుకోలేకపోతున్నాం. అది వాళ్ళు ఒక జ్ఞానవంతులు అయిన తర్వాత జ్ఞానాన్ని నిలబెట్టుకోగలుగుతున్నారు, మనము కొంచెం దూరం అవుతున్నాం. ఆ దూరమైన కారణంగానే జన్మలు కర్మలు మనకి. అది సంగతి. ఏం చేశారు ఇద్దరు కూడా ఆ విధంగా ఒకళ్ళు వాళ్ళతో మాట్లాడుకుంటూ చక్కగా తిరిగి వాళ్ళు ఉండే స్థానానికి రావడం జరిగింది. వచ్చి రాగానే ఆ పిల్లవాడు, తండ్రి గారు నేను కూర్చునే స్థానాన్ని చూడాలి అని పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి చూసేప్పటికి అక్కడ ఏముంది? అస్థిపంజరం. అంతవరకు ఆ మాటలు చెప్పాడు, బాగానే ఉంది. తన శరీరాన్ని తను చూసుకున్న తర్వాత నిశ్చేష్టుడయ్యాడు. ఆహా, ఈ శరీరాన్ని నా నేను ఎంతగా చూసుకున్నానో, ఎంత పోషణ చేశాను, ఈ శరీరాన్ని నా మహా గొప్పగా ప్రేమించాను, ఈ శరీరానికైనా ఎంతో సేవ చేసుకున్నాను నేను. దేవతాశ్రీ లేక సమూహంతో కూర్చుని నేను ఈ శరీరంతోనే ఆనందంగా హాయిగా గడిపానా అని చెప్పేసి చాలా ఆశ్చర్యపడుతూ, తండ్రి గారు, ఈ అస్థిపంజరాన్ని, ఈ దేహాన్ని చూస్తుంటే సత్పురుషులు ఎవరైనా చూసుంటే వైరాగ్యం ఉదయిస్తుంది కదా, జీవితమైనా ఇంతే కదా అని అనుకుంటారు కదా అని చెప్పేసి ఆ పిల్లవాడు అంటం జరిగింది. తండ్రి గారు, నిజానికి ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాతే నా మనసు చాలా శాంతంగా ఉంది. అంతవరకు బాహ్యమైనటువంటి సుఖభోగాల కోసమే ఎదురు చూశాను, బాహ్యమైనటువంటి ఆనందం కోసమే ఎదురు చూశాను. నాకు తెలియదు మనసులో ఇంత ఆనందం గూడు కట్టుకుంది అని. ఇప్పుడు దాన్ని అనుభవిస్తున్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నాను, నిశ్చింతగా ఉన్నాను. మహా మహా క్రూరమైనటువంటి పిశాచాలు, రాక్షసులు, భేతాళులు అన్నీ అందరూ వెళ్ళిపోయిన తర్వాత శరీరం ప్రశాంతంగా ఎలా ఉంటుందో నేను అలా ఉన్నాను. నన్ను పట్టిన పీడంతా వెళ్ళిపోయినంత ఆనందంగా ఉన్నాను అంటూ ఆయన అలా చెబుతూ చివరికి ఆయన ఏమనుకున్నారు తెలుసా? తండ్రి గారు వివేకరహితం అవటం వల్లనే ఈ స్థావరాది జంగమాలందు జీవుడు ఉదయిస్తున్నాడు. తనని తాను తెలుసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉంటాడు. ఆ విధంగా తండ్రి గారితో మాట్లాడుతూ యమధర్మరాజు అక్కడి నుంచి నిష్క్రమించిన తర్వాత మరి నియతి యొక్క కార్యం అనివార్యం కదా, తాను తిరిగి ఇంకా ప్రాణం పోలేదు ఆయనకి, జన్మతః ఆయన ఆ శరీరంలో ఉండాలి, ఆది కాల నియమం, ఎముకలున్నంత వరకు ఉండాలి. తిరిగి ఆయన తన పూర్వ శరీరంలోకి వచ్చేసాడు. అంటే స్వస్థత చేకూరింది, సుఖంగా ఉన్నాడు, తన పూర్వ శరీరంలో ప్రవేశించేశాడు, సంతోషంగా ఉన్నాడు. నాయనా రామచంద్ర, చూసావా మనసు చేసేటువంటి వికారాలు, భృగుతనైన చిత్తం ఏ విధంగా జగద్భ్రమ పొందిందో చూసావా? అట్టి జీవుని చిత్తం మాయకు లోనవుతూనే ఉంటుంది. నీవు కూడా అదే లోనవుతున్నావు. కాబట్టి అలాంటి మాయ నుంచి బయటకు వచ్చేయి. ఎప్పుడైనా కూడా ఏకాగ్ర చిత్తంతో సత్కర్మల కోసం ఎదురు చూస్తే నీకు సత్ఫలితాలే ఉంటాయి. కానీ నీవు నీ ఆలోచన బట్టి అది వేరే దుష్కర్మల గురించి వ్య వ్యర్థంగా ఆలోచిస్తుంటే ఆ ఫలితాలే ఉంటాయి. మనిషి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే జీవన ప్రవృత్తి నడుస్తుంది. కాబట్టి నీవు ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు.
నీవు చూసిన ప్రపంచం అంతా కూడా మాయా ప్రపంచమే. మనసు స్థిమితపరుచుకుని నీవు నిత్యము చేయవలసినటువంటి కార్యాలకి ఉపక్రమించు అంటూ వశిష్ఠ మహర్షి చెబుతూ, నాయన నీకు మరో ఉపాఖ్యానాన్ని చెబుతాను, విని మనసుని స్థిమితపరుచుకుని వాస్తవ జగత్తు శాశ్వతమైనది కాదు, ఈ దృశ్యమాన ప్రపంచం నుంచి మనసుని మనసుని పరమాత్మ వైపు మరలించాలి అన్నటువంటి దృష్టిని పెట్టుకో, జీవన్ముక్త స్థితిని పొందుదు కానీ అంటూ వశిష్ఠ మహర్షి చెప్పారు. ఇప్పటికీ భార్గవోపాఖ్యానం అయ్యింది. వచ్చే సంచికలో మరో ఆఖ్యానాన్ని చెప్పుకుందాం. అద్భుతమైన కదండి. మన మనసు ఎలా చెప్తే అలా వింటున్నాం మనం. నిగ్రహశక్తి లేదు మనకి. మనసు ఆడించినట్టల్లా ఆడుతూనే ఉంటున్నాం. దానివల్ల ఇన్ని తిప్పలు మనకి. చూసామనుకోండి, ఆపుకోలేం, తినేయాలి, తాగాలనుకుంటే తాగేసేయాలి, వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవాలి, కంట్రోల్ ఉండదు మనకి. ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితులు చేస్తున్నా ఇలాంటి పనులు చేస్తున్నామో మనకిగా మనమే అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాం. పెట్టేయాలంటే ఖర్చు పెట్టేయాలి, అప్పో సప్పో చేసేసి దాంతో ఇబ్బందులు పడుతున్నాం. అంటే ప్రతిదానికి మన మనస్సే కారణము అంతే. మీ అంతటి మీరే దృఢంగా నిశ్చయంగా పడుకుని ఆలోచించుకోండి, అవును ఈ అన్నిటికీ కారణం నేనే కదా అని ఎప్పుడైతే మీరు ఆలోచించుకున్నారో అప్పుడు జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే సమస్య సమాధానం అన్నీ మీ దగ్గరే ఉంటాయి కాబట్టి. జై శ్రీరామ్. వచ్చే సంచికలో మళ్ళీ కలుసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.